Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి షూ సైజును ఏ విధంగా ఆన్లైన్లో మనము సబ్మిట్ చేయాలి, ఎంటర్ చేసి అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అయినప్పటికీ ఈ వీడియో ఆల్రెడీ మీకు అందరికి రీచ్ అయి ఉంటుంది వాట్సాప్లో, మరి ఇతర యూట్యూబ్ వీడియోల ద్వారా. అయినప్పటికీ కొన్ని కొన్ని సమస్య ఉందని చెప్పేసి మనకు కాల్ చేస్తా ఉన్నారు. సో అది సమస్య అయితే కాదు, చిన్న పరిష్కారం అయితే ఉంది, చిన్న సొల్యూషన్ మీకు నేను చెప్తాను. ఆన్లైన్లో ఎంటర్ చేసినప్పటికీ మేము ఎంటర్ చేసినటువంటి మరి మెజర్మెంట్ అనేది మళ్ళీ మేము సబ్మిట్ చేసే సమయానికి అది స్కిప్ అయిపోతుంది, అది ఉండడం లేదు అక్కడ మెజర్మెంట్ అనేది అని అంటున్నారు. దానికి చిన్న సమస్య ఉంది, సమస్యకు పరిష్కారం అనమాట. సో అన్ని క్లియర్గా చెప్తాను. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ అయితే ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది అనమాట. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మీరు లీప్ యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత సో లీప్ యాప్లో స్కూల్ లాగిన్ అవ్వాలన్నమాట. స్కూల్ లాగిన్, మీ ఇండివిజువల్ లాగిన్ అయితే కాదు. స్కూల్ లాగిన్ ఏంటంటే ఇక్కడ మీకు యూజర్ నేమ్ దగ్గర స్కూల్ యూడైస్ కూడా ఎంటర్ చేస్తారు. తర్వాత పాస్వర్డ్ దగ్గర మీ స్కూల్ లాగిన్ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు నేను స్లైడ్స్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఈ విధంగా అనేది మీకు ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీకు గవర్నెన్స్ అనేది ఉంది కదా, సో ఈ గవర్నెన్స్ మీద మీరు క్లిక్ చేయాలి. ఈ గవర్నెన్స్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఏ విధంగా వస్తుందని మీకు నేను స్లైడ్స్ రూపంలో